హాయ్ అండి, welcome to Deepu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పిక్ మార్నింగ్ పిక్ అండి. shopping కి వెళ్ళాలని అనుకున్నాం. ఇది సినిమా హాల్ అండి. మా ఊరు దాటి ఒక ఊరు దాటితే ఈ సినిమా హాల్ వస్తుంది. ఈ సినిమా హాల్ పేరు వచ్చి వెపిక్యూ సినిమా హాల్. లోపల చాలా బాగుంటుందండి. దీని పేరుతో పిలిచేదానికన్నా ప్రభాస్ సినిమా హాల్ అంటారు. చూసారా, సూళ్లూరుపేటకి అయితే వచ్చేసాం. జర్నీ అయితే 1 కిలోమీటర్ ఉంటుందండి. ఇది లోపల ఎంట్రన్స్ అండి, చూడండి. shopping ఏంటంటే పట్టీలు కొనడానికి వచ్చామండి. చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్. మా అమ్మ ఎప్పుడు ఇక్కడే గోల్డ్ అయినా సిల్వర్ అయినా ఇక్కడే తీసుకుంటుంది, వెండి అయినా ఇక్కడే తీసుకుంటుంది. షాప్ నేమ్ వచ్చి వర్తమాన్ జ్యువెలర్స్ అండి. ఇక్కడైతే అన్న పట్టీలు చూపిస్తున్నారు, చూస్తున్నాం. చాలా మోడల్స్ ఉన్నాయి. నేను ఒకటి సెలెక్ట్ చేశాను, అమ్మ ఒకటి సెలెక్ట్ చేసింది. చివరికి అమ్మ సెలెక్ట్ చేసింది తీసుకున్నాను. మా అమ్మేనా, మీ అమ్మ వాళ్ళు కూడా ఇంతేనా? మనం ఒకటి సెలెక్ట్ చేస్తాం, చివరికి వాళ్ళ సెలక్షనే గెలుస్తుంది. ఇక్కడ మా వారిని పట్టిన ఫోటో తీయమంటే నన్ను ఫోటో తీశారు. ఇక్కడైతే చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా మోడల్ గోల్డ్ అయితే ఉంది. చూడండి, చూపిస్తున్నాను. గోల్డ్ షాప్ పక్కనే మెట్రో మార్ట్ ఉంది, అక్కడికైతే వెళ్ళాం. వాచ్ కొనడానికి వెళ్ళాం. మా పెద్దబాబు టాయ్స్ చూసి నాకు టాయ్స్ కావాలని అడిగాడు. టాయ్స్ అయితే తీసుకున్నాం. చాలా వెరైటీస్ ఆఫ్ టాయ్స్ ఉన్నాయి ఇక్కడ. వాచ్ ఒకటే తీసుకోలేదు, బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్ ఇలా కొన్ని తీసుకున్నాం. మా అమ్మ కూరగాయల మార్కెట్కి అయితే వెళ్ళింది. వెళ్ళి తనకు నచ్చిన కూరగాయలు తీసుకుంది. రిటర్న్ అయితే వచ్చాము ఇంటికి. ముందు మీకు ఒక సినిమా హాల్ చూపించాను కదా, బ్యాక్ సైడ్ అండి ఇది, చూడండి. లోపలైతే ఇంకా బాగుంటుంది. వెళ్ళినప్పుడు వీడియో తీసి పెడతాను, చూసేయండి. షాప్లో పట్టీలు కొన్నానని చెప్పాను కదా, ఇవేనండి. అలాగే మెట్రో మార్ట్లో కొన్నాను కదా, ఇవేనండి. చూడండి, ఇది వాచ్, ఇది 250 అయితే పడింది. బ్యాంగిల్స్ కొన్నానండి, ఇవైతే 180 పడింది. కానీ చాలా బాగున్నాయి చూడడానికి, కలర్ అయితే చేంజ్ అవ్వంట. ఇది రింగ్ అండి, ఇది కూడా చాలా బాగుంది సిల్వర్లో. ఇది 90 పడింది. ఓకే అండి, పర్లేదు, బాగానే ఉంది, నాకైతే నచ్చింది.
ఇవేనండి నేను కొన్న పట్టీలు. 4500 పడిందండి వీటి కాస్టు. బాగున్నాయి చూడండి. ఇది వచ్చి నెయిల్ పాలిష్ అండి. దీని కాస్ట్ వచ్చి 70. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోలతో మీ ముందుంటాను.